Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? ప్రభు నామంలో మీరు మీ కుటుంబము సంతోషాలతో వర్ధిల్లాలని దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఈరోజు వాగ్దానము 1వ పేతురు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనం ద్వారా దేవుడు మనతో ఈరోజు స్పష్టముగా మాట్లాడుతున్నాడు. ఏమి అంటే, కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఏమిటంటే, కొంచెము కాలమే మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. అవును, మన దేవుడు కొంచెము కాలమే మీరు శ్రమ పడేది, ఆ తర్వాత నేను వచ్చి మిమ్మల్ని బలపరుస్తాను అని సెలవిస్తున్నాడు. చూడండి, ఎంత గొప్ప దేవుడు మనల్ని ఎంతగా ధైర్యపరుస్తున్నాడు, ఎంతగా మనల్ని ఓదారుస్తున్నాడు. నా బిడ్డలారా, మీరు భయపడకుడి, కొంచెం కాలమే మీరు శ్రమ పడిన పిమ్మట నేనే వచ్చి మిమ్మల్ని బలపరుస్తాను. అందుకే భక్తుడు కూడా ఈ పాటలో మనకి తెలియచేస్తున్నాడు. వెయ్యేండ్లు ఇలపై యేసు రాజ్యమేలును, వెయ్యేండ్ల ఇలపై యేసు రాజ్యమేలును, ఈ లోక రాజ్యాలన్నీ ఆయన యగును, ఈ లోక రాజ్యాలన్నీ ఆయన గును, నీతి శాంతి వర్ధిల్లును, నీతి శాంతి వర్ధిల్లును, న్యాయమే కనబడును, న్యాయమే కనబడును. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా.